Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం గనక గమనిస్తూ ఉంటే మెగా డిఎస్సికి సంబంధించిన ఒక విషయాన్ని నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో చాలా కూలంకషంగా చర్చించారని, ఆమోదం తెలిపారనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా ఈ వార్తల్లోకి వెళ్ళకపోయే ముందు వచ్చిన లైక్ వేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రైట్, అందరూ లైక్ చేశారు కదా. రైట్, ఇక వార్తల్లోకి వెళ్దాం. మెగా డిఎస్సికి సంబంధించి గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిన్న మనకి ఆ యొక్క దాన్ని పదవిని స్వీకరిస్తూ ఆ మొదటి సంతకాన్ని మన మెగా డిఎస్సి మీద వేసినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో కూడా మెగా డిఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. కానీ ఆంధ్రజ్యోతి అనే న్యూస్ పేపర్లో ఎన్ని జిల్ ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో కూడా తెలియజేశారు. అలాగే ఎప్పుడు నోటిఫికేషన్ రాబోతా ఉందో అనేది కూడా కొంచెం వాళ్ళు కొంచెం వివరంగా రాయటం జరిగింది. రైట్, ఈ యొక్క వార్తా క్లిప్పింగ్ని నేను మీ అందరికీ చూపిస్తా ఉన్నాను. అలాగే మనకి టెట్ నోటిఫికేషన్ గతంలో ఫిబ్రవరిలో ఎగ్జామ్ జరిగిందండి. ఈ టెట్కి సంబంధించిన రిజల్ట్స్ అంటే ఈరోజే వస్తున్నాయనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే డిసెంబర్ ఈరోజు ఇరవై ఐదో సారీ జూన్ జూన్ ఇరవై ఐదో తేదీన ఈరోజు రిజల్ట్స్ రాబోతా ఉన్నాయి. ఒకవేళ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరైతే క్వాలిఫై అయ్యారో ఆ క్వాలిఫై అయిన వారు డిఎస్సికి ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చని దరఖాస్తు చేసుకునేవారు. ఒకవేళ క్వాలిఫై కాకపోతే మరలా కొత్త టీట్ నిర్వహిస్తామనే విషయాన్ని కూడా మనం తెలియజేశారు. సో కాబట్టి మొత్తం మీద డిసెంబర్ పదవ తేదీ లోపు ఈ యొక్క ఎగ్జామ్ అంతా పూర్తి అయిపోతుంది. ఈ డిసెంబర్ పదవ తేదీ లోపు ఎగ్జామ్ పూర్తవుతుందంటే మనం ఎంతగా బాగా చదవాలనో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఆ వార్తలోకి వెళ్దామండి, చూద్దాం ఆ వార్తను చూద్దాం.
ఒకటిన మెగా డిఎస్సి షెడ్యూల్ అనే ఒక శీర్షికతోటి ఈ యొక్క వార్తను మనం చూస్తా ఉన్నాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి సిద్ధం. అదే రోజు టెట్ పరీక్షకు కూడా క్యాబినెట్లో సుదీర్ఘ చర్చ ఆమోదం అనే ఒక మంచి శీర్షికతోటి ఈ యొక్క వార్త రావటం జరిగింది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే రాష్ట్రంలో ఉపాధ్యాయుల కొలువుల భర్తీకి టీటీఎం కూటమి టీడీపీ కూటమి సర్కార్ వడివడిగా అడుగులేస్తూ ఉంది. నిరుద్యోగ కలలను సాకారం చేసేందుకు తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే జూలై ఒకటిన షెడ్యూల్ విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. అంటే మెగా డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నిర్వహణ రెండింటికి కూడా జూలై ఒకటిన షెడ్యూల్ విడుదల చేస్తూ ఉంది. అలాగే పదహారు వేల మూడు వందల ఏడు పోస్టులు భర్తీ చేసేందుకు మార్గం సుగమమైంది. ఎన్నికలకు ముందు వైసీపీ ప్రభుత్వం ఆరు వేల వంద పోస్టుల డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేశారు. మరోవైపు ఎన్నికలకు ముందు నిర్వహించిన టెట్ పరీక్ష ఫలితాలను కూడా రెండు రోజులు విడుదల చేయనున్నారు. ఆ ఫలితాలు విడుదల చేసిన తర్వాత మళ్ళీ టెట్ నిర్వహిస్తారు. తొలుత టెట్ నిర్వహించాలా వద్దా అనే విషయం మీద క్యాబినెట్లో చర్చించారు. తాజాగా బీఎడ్, డిఎడ్ కోర్సులు పూర్తి చేసిన వారికి కూడా మేలు కల్పించాలనే ఉద్దేశంతో టెట్ నిర్ణయించారు. సో కాబట్టి మొత్తం మీద టెట్ నోటిఫికేషన్ పడుతుందనే విషయం మనం తెలుసుకోవచ్చు. అలాగే మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సూచించిన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయనందున ఈ ప్రభుత్వం మెగా డిఎస్సిని వీలైనంత వేగంగా పూర్తి చేయాలని భావిస్తూ ఉంది. గత ఐదేళ్ల పాటు నిరుద్యోగులు డిఎస్సి కోసం ఎదురు చూస్తూ చూశారు. ఎన్నికల ముందు ఫిబ్రవరిలో హడావుడిగా నోటిఫికేషన్ జారీ చేసిన పరీక్షలు నిర్వహించేలోగా ఎన్నికల కూడా అమల్లోకి రావడంతో ప్రక్రియ నిలిచిపోయింది. మరోవైపు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగా సీఎం చంద్రబాబు మెగా డీఎస్సీ ఫైల్పైనే తొలి సంతకం చేశారు. గత ప్రభుత్వం తరహాలో అదిగో ఇదిగో అని మన నిరుద్యోగులు మభ్యపెట్టకుండా ఇచ్చిన హామీ ప్రకారం వీలైనంత వేగంగా పూర్తి చేయాలని ప్రయత్నిస్తూ ఉంది. తొలి కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై ఎక్కువసేపు చర్చ జరిగింది. టెట్ నిర్వహిస్తే ఎలా చేయాలి, లేకుంటే ఎలా చేయాలి అనే దానిపై పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ దీని మీద రెండు ఆప్షన్లతో ప్రతిపాదనలు తయారు చేశారు. మంత్రి లోకేష్ సూచనతో టెట్ నిర్వహణకి కేబినెట్ ఆమోదం తెలిపింది. సబ్జెక్టు వారీగా పోస్టులు. రాష్ట్రంలో ఉపాధ్యాయులను పాఠశాల విద్యాశాఖ రెండు కేటగిరీలుగా విభజించింది. జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్, గిరిజన సంక్షేమ పాఠశాలలో పద్నాలుగు వేల అరవై ఆరు పోస్టులు భర్తీ చేయనున్నట్లు తెలిపింది. వీటిలో స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఆరు వందల యాభై ఐదు, హిందీ ఐదు వందల ముప్పై ఆరు, ఇంగ్లీష్ పది వందల ఎనభై ఆరు, గణితం ఏడు వందల ఇరవై ఆరు, ఫిజికల్ సైన్స్ ఏడు వందల ఆరు, బయాలజికల్ సైన్స్ తొమ్మిది వందల యాభై ఏడు, సోషల్ స్టడీస్ పదమూడు వందల అరవై ఎనిమిది, వ్యాయామ విద్య పదహారు వందల తొంభై ఒకటి, ఎస్జిటి ఆరు వేల మూడు వందల నలభై ఒకటి పోస్టులు ఉన్నాయి. A P residential schools, model schools, B C, గిరిజన గురుకులాలు, దివ్యాంగ, జూనియర్ విటగాన్లో రెండు వేల రెండు వందల ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయి. వీటిని జోన్ల వారీగా పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి పోస్టులు రెండు వందల ఆరు, జోన్ వన్లో నాలుగు వందల ఆరు, జోన్ టూలో మూడు వందల యాభై ఐదు, జోన్ త్రీలో ఐదు వందల డెబ్బై మూడు, జోన్ నాలుగులో ఆరు వందల ఎనభై రెండు పోస్టులు ఉన్నాయనే విషయాన్ని ఇలా వార్త రాసుకుంటూ వచ్చారు. అంటే ఇక్కడ జోనల్స్ వారీగా ఈ యొక్క గురుకుల పాఠశాలలో పోస్టులు జరుగుతాయి. ఇక్కడ జాగ్రత్త చూడండి, జిల్లాల వారీగా పోస్టులు కూడా ఇవ్వడం జరిగిందండి. దాదాపుగా ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉంటాయి, ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉంటాయనే విషయాన్ని చాలా నిరుద్యోగ అభ్యర్థులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే కర్నూలులో దాదాపుగా పద్దెనిమిది వందల ఒక్క పోస్టులు ఉన్నాయనేసి ఈ న్యూస్ పేపర్ రాసుకుంటూ వచ్చింది. ఎక్కువగా మాత్రం ఎస్జిటి పోస్టులు ఎక్కువ శాతం కర్నూలులోనే దాదాపు పద్దెనిమిది వందల ఒకటి పోస్టులు ఉన్నాయి. ఆ రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిదిలో అంటే సగం పోస్టులు దాదాపుగా ఉండటం జరిగింది. ఇవి గతంలో వేసిన విషయం ఇది. ఎందుకంటే ఇప్పుడు మొత్తం మనం జాగ్రత్త చూస్తే గతంలో రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నాయని చెప్పేసి మొత్తం చెప్తా ఉన్నారు. సో సరే, ప్రస్తుతానికి మనం చూద్దాం. గతంలో ఒక్కొక్క జిల్లాకు వంద మాత్రమే ఉన్నాయి, కానీ ఇప్పుడు దాదాపుగా చూడండి చాలా పోస్టులు. శ్రీకాకుళం జిల్లాలో నూట నలభై నాలుగు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. మొత్తం శ్రీకాకుళంలో ఐదు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి, అంటే స్కూల్ అసిస్టెంట్ ఇవి కూడా కలిపి. ఆ తర్వాత విజయనగరంలో రెండు వందల అరవై ఏడు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. విశాఖపట్నంలో ఐదు వందల యాభై ఒక ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. అలాగే మొత్తం పదకొండు వందల ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయండి అక్కడ విశాఖపట్నంలో. గతంలో విశాఖపట్నంలో కేవలం పద్నాలుగు పోస్టులు మాత్రం ఎస్జిటి పోస్టులు ఉండేవి. ఇప్పుడు మాత్రం దాదాపు ఐదు వందల యాభై ఒక్క ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. తూర్పుగోదావరి నాలుగు వందల ఎనభై పో ఎస్జిటి పోస్టులు, అలాగే పశ్చిమ గోదావరిలో నాలుగు వందల ముప్పై నాలుగు, మొత్తం కలిపి పదకొండు వందల అరవై ఏడు పోస్టులు ఉన్నాయి. కృష్ణా జిల్లాలో ఐదు వందల ఎనిమిది, పన్నెండు వందల పదమూడు మొత్తం పోస్టులు ఉన్నాయి. గుంటూరులో ఐదు వందల ఒకటి ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, మొత్తం పదకొండు వందల యాభై తొమ్మిది ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో నూట ఇరవై నాలుగు ఎస్జిటి పోస్టులు కొంచెం తక్కువగా ఉన్నాయండి, మొత్తం ఆరు వందల డెబ్బై రెండు పోస్టులు ఉన్నాయి. నెల్లూరులో ఇంకా తక్కువ ఉన్నాయి, నూట నాలుగు ఎస్జిటి పోస్టులు, మొత్తం ఆరు వందల డెబ్బై మూడు పోస్టులు ఉన్నాయి. కడపలో తొమ్మిది వందల నలభై ఆరు ఎస్జిటి పోస్టులు, పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది మొత్తం పోస్టులు. కడపలో రెండు వందల తొంభై ఎనిమిది ఎస్జిటి పోస్టులు, ఏడు వందల తొమ్మిది మొత్తం పోస్టులు. అనంతపురంలో నూట ఎనభై మూడు, అలాగే మొత్తం ఎనిమిది వందల పదకొండు. కర్నూలులో పద్దెనిమిది వందల ఒకటి ఎస్జిటి పోస్టులు, మొత్తం రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది. దీన్ని బట్టి మనం చూస్తే కర్నూలులో పద్దెనిమిది వందల ఒకటి ఎక్కువ పోస్టులు ఎస్జిటి పోస్టులు కనపడతా ఉన్నాయి. అలాగే చిత్తూరులో తొమ్మిది వందల నలభై ఆరు ఎస్జిటి పోస్టులు ఎక్కువ కనపడతా ఉన్నాయి. అలాగే ఇంకా దాని తర్వాత ప్లేస్లు కనుక మనం చూస్తే చిత్తూరు తర్వాత ఐదు వందల యాభై ఒకటి విశాఖపట్నమే మనకు కొంచెం ఎక్కువ పోస్టులు కనపడతా ఉన్నాయి. సో వీటిని మనం అంచనా వేసుకొని మీరు ఇంతకుముందు ఏ జిల్లాకు అప్లై చేశారో కూడా చూసుకొని జూలై ఒకటిన మళ్ళీ మీ జిల్లాకు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ప్రతి జిల్లాలో కూడా వంద పోస్టుల కన్నా ఎక్కువగానే ఉన్నాయి. సో మీరు ఈజీగా ఈ యొక్క జాబ్ని ఒడిసిపెట్టుకునే ప్రయత్నం చేయండి. మన మెంటార్షిప్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి నాలుగు రోజులు ఐదు రోజులు మాత్రమే అయింది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే యూట్యూబ్ లింక్లో మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వటం జరిగింది మన వా యాప్ లింక్. ఆ యాప్ లింక్ని కూడా మీరు క్లిక్ చేసి వెంటనే ఎస్జిటి మెంటార్షిప్లో కూడా జాయిన్ అవ్వండి. అలాగే అతి త్వరలో డిఎస్సి పడబోతా ఉంది. సో టెట్కి సంబంధించిన రిజల్ట్ ఎప్పుడు వస్తుందో విషయాన్ని కూడా మనం చూద్దామండి. టెట్కి సంబంధించిన రిజల్ట్ రైట్, ఇది ఈనాడు పేపర్ రాసుకుంటూ వచ్చింది, టెట్ ఫలితాలు నేడు అని. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరు వరకు నిర్వహించిన టెట్ ఫలితాలను మంగళవారం విడుదల చేసేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ పేపర్ కొంచెం బ్లర్ అవుతూ ఉందండి, జాగ్రత్తగా చూడండి. ఈ టెట్కి రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది దరఖాస్తు చేయగా రెండు పాయింట్ మూడు ఐదు లక్షల మంది పరీక్ష రాశారు. ఎన్నికల కోడ్ రావడంతో టెట్ ఫలితాల విడుదల వాయిదా పడింది. ఇది ఈనాడు పేపర్ రాసుకుంటూ వచ్చారు. సో కాబట్టి ఈరోజు మనకి రిజల్ట్ రాబోతుందనే విషయాన్ని కూడా మనం అర్థం. ఆల్రెడీ ఈ యొక్క వెబ్సైట్ కూడా మారటం జరిగిందండి. మీరు అందరూ గమనిస్తూ ఉంటే టెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం చూద్దాం. ఈ టెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్లో టెట్ లాగిన్లో A P TET two thousand twenty four సంబంధించి వెబ్సైట్ మారటం జరిగింది. సిలబస్ ఇవన్నీ మొత్తం ఫొటోస్ మార్చడం కానీ, ఆ తర్వాత రంగు కలర్స్ ఇవన్నీ మార్చడం జరిగింది. సో కాబట్టి మొత్తం వెబ్సైట్ మార్చారు కాబట్టి ఈరోజు మనకి దాదాపుగా టెట్ రిజల్ట్స్ వస్తాయనే ఆశతో మనం చూస్తూ ఉన్నాం. సో ఎవరైనా క్వాలిఫై కాకపోయినా కానీ ఆచ మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఇంకో కొత్త టెట్ నిర్వహిస్తున్నాం అనేసి గవర్నమెంట్ చెప్తా ఉంది. కాబట్టి మంచిగా ప్రిపేర్ అవుదాం, తప్పనిసరిగా మెగా డిఎస్సిలో విజయం సాధించేందుకు పరుగులు తీద్దాం. అలాగే శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుందని శ్రీశ్రీ గారు చెప్పిన విధంగా శ్రమిద్దాం, కష్టపడదాం, విజయాన్ని బానిసగా చేసుకుందాం. అలాగే thank you thank you for watching.